హాయ్ అండి, welcome back to our channel. నేను ఈరోజు ఇంట్లో సాంబార్ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా లంచ్ బాక్స్కైనా లేదంటే ఇంట్లో తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను ముక్కాల గ్లాస్ అండి బియ్యం తీసుకున్నా, కాల గ్లాసు కందిపప్పు తీసుకున్నా. లేదు అంటే మీరు వన్ గ్లాస్ బియ్యం తీసుకొని హాఫ్ గ్లాసు కందిపప్పు కూడా తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఇది బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దాన్ని అర్ధగంట నానబెట్టి పెట్టుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక రెండు పప్పు బియ్యం రెండు కలిపి ఒక గ్లాస్ అయింది కాబట్టి ఒక గ్లాసుకి నాలుగు గ్లాసుల నీళ్ళు అయితే వేసాను అనమాట. నాలుగు గ్లాసుల్లో మూడున్నర గ్లాసు బియ్యంలోకి వేసిన, హాఫ్ గ్లాస్ వచ్చి చింతపండు అండి, కొంచెమేనండి, చిన్న నెల్లికాయ అంత చింతపండు వేసుకొని అర్ధ గ్లాస్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఒక రెండు స్పూన్లు ఆయిలు, ఒక స్పూను నెయ్యి అనమాట. నెయ్యి వేసుకొని హీట్ చేసుకోవాలి. అది హీట్ అయినాక దాంట్లోకి ఒక స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మిరియాలు, ఒక నాలుగు ఐదు తెల్లగడ్డపాయలు, ఒక చిన్న సైజు ఆనియన్ అండి కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసి దాంట్లో కొంచెం ఇంగువండి చిటికెడు, ఫ్లేవర్ కోసం బాగుంటుందన్నమాట. అది వేస్తే మీ ఆప్షనల్ అండి, వేస్తే వేయండి, లేదంటే లేదు. అవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లోకి పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. అవి బాయిల్ అవ్వడానికి సరిపడా సాల్ట్ అది కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ గుజ్జుగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కాసేపట్లో ఫ్రై అయితే చాలు. నేను ఎండుమిరపకాయ ఫస్ట్ వేద్దాం అనుకున్నా, మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు వేసాను అనమాట. దాంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి, సరిపడా కారము వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కొంచెం పచ్చి మనము మిరప్పొడి అనేది వేసాం కదా కారం, అది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ నాలుగు గ్లాసులు వేసి మూడున్నర గ్లాసు వేసి బియ్యం అనేది నానబెట్టి పెట్టుకున్నాం కదా, అదంతా నీళ్ళతో కూడా వేసేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నారనుకోండి బాగా ఉడికిపోతుంది అనమాట. వేసేసి ఒకసారి మనం సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవడమే. ఒక మూడు విజిల్లు వచ్చినాయనుకోండి మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది.
చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. మీకు ఇంత జారుగా వద్దు అనుకుంటే మూడున్నర గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దాంట్లోకి మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా హాఫ్ గ్లాస్ వాటర్లో, అది కూడా వేసి మిక్స్ అయ్యేసి కాసేపు కలిపేసుకొని బాగా మిక్స్ అయ్యేదాకా, ఒక నాకు కొంచెం జారుగా అనిపించింది కాబట్టి కొంచెంసేపులు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న ఈ మార్గం వచ్చిందనమాట. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామే. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అప్పడాలు పెట్టుకొని తింటా ఉంటే ఉంటుందండి, అబ్బా మాటల్లో చెప్పలేమన్నమాట. ఇంతేనండి, ఈ మాదిరిగా సర్వ్ చేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన సాంబార్ రైస్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. Bye అండి.